హలో అండి, welcome back to Gaushvi Vlogs. ఈరోజు నేను మీ అందరికీ చాలా అరుదుగా దొరికే రామల curry అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చేప అనేది, చాలా అరుదుగా దొరుకుతూ ఉంటుంది. అలానే ఈ చేప మనకి సంవత్సరంలో మూడు నెలలు మాత్రమే దొరుకుతుంది. అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకే దొరుకుతాయండి ఈ రామల చేపలు అనేవి. అలాంటి అరుదుగా దొరికే ఎంతో టేస్టీగా ఉండే రామల చేపల్ని కంపల్సరీ ట్రై చేయండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ముందుగా వీటిని అయితే చాలా మంచిగా అయితే శుభ్రం చేసుకోవాలండి. సో ఇవి పట్టుకోవడానికి కూడా వీలుగా ఉండవు, జారిపోతూ ఉంటాయి. సో చూస్తున్నారు కదా, వీటిని అయితే పట్టుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. పోతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీకు కనుక దొరికితే. ఈ రామల చేపలకున్న పైన బ్లాక్ లేయర్ మొత్తం నీట్గా శుభ్రం చేసుకోండి, ఇలా నేను చూపిస్తున్నట్లుగా. అలానే వీటిలో మనకి ఇలా కరుగులు అనేవి ఉంటాయండి, కొవ్వు. సో వీటిని సపరేట్గా అయితే కలెక్ట్ చేసుకోండి. ఒకవేళ మీరు బయట కనుక చేయించుకుంటే కంపల్సరీ వీటిని అయితే తీసుకోండి. ఈ రామల చేపల curry వచ్చేసి కొంచెం కష్టమేనండి. మీరు కనుక గరిటతో కదిపితే మొత్తానికి విరిగిపోతాయి. అసలు ఎక్కడా కూడా గరిటెను అనేది యూజ్ చేయకుండా మీరు బాండీని ఏదైనా క్లాత్తో అయితే పట్టుకుండి మీరు బాండీని అయితే తిప్పాలండి, మీరు గరిటతో కదపకుండా. సో ముందుగా ఈ రామల curry ప్రాసెస్ అనేది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఐదు ఆరు స్పూన్లు ఆయిల్ అయితే వేయండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఆనియన్స్, అలానే నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసి బాగా వేయించుకోండి. ఆనియన్స్ అనేది బాగా బ్రౌన్ కలర్ వచ్చేయాలి. సో అలా వేయించుకున్న తర్వాత ముందుగా మీరు శుభ్రం చేసి పెట్టుకున్న రామలన్నిటిని యాడ్ చేసేయండి. రామల్లో ఉన్న వేస్ట్ మొత్తాన్ని తీసేసి అలానే వాటికున్న కరుగులన్నిటిని సపరేట్గా అయితే కలెక్ట్ చేసుకోండి. ఈ రామ వచ్చేసరికి వెంటనే విరిగిపోతుందండి. సో మీరు చాలా జాగ్రత్తగా అయితే వండాలి. ఇయర్కి ఒక్కసారి మాత్రమే దొరికే ఈ రామల్ని తప్పకుండా ట్రై చేయండి. curry వచ్చేసరికి చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కడ ముళ్ళు లేకుండా చాలా సులువుగా అలానే తినడానికి వీలుగా ఉంటుంది. curry టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడినంత కళ్ళుప్పు అయితే యాడ్ చేసుకోండి. అలానే ఇప్పుడు మీ స్పైస్కి సరిపడినంత కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. ఖచ్చితంగా నాలుగు నుంచి ఐదు స్పూన్ల కారం అయితే పడుతుందండి. కారం ఎక్కువ యాడ్ చేసుకుంటేనే ఈ curry టేస్ట్ అనేది బాగుంటుంది. అలానే చిటికెడు పసుపు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎక్కడ గరిటతో కదపకుండా అలా క్లాత్తో అయితే పట్టుకుండి మీరు కదపాలి. మీరు కనుక గరిటె కనుక యూజ్ చేస్తే రామలు మొత్తానికి విరిగిపోతాయి.
ఇప్పుడు రెండు కప్పుల చింతపండు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. చింతపండు వాటర్ వచ్చేసరికి మీరు తీసుకున్న రామల క్వాంటిటీని బట్టి అయితే ఉంటుంది. అలానే పులుపు కూడా కరెక్ట్గా సరిపోయినంత అయితే యాడ్ చేసుకోండి. మరీ పుల్లగా ఉన్నా సరే curry అనేది మరీ పులుపు వచ్చేసి అంత రుచిగా ఉండదు. మీరు యాడ్ చేసుకున్న చింతపండు వాటర్ని బట్టి అలానే కారాన్ని బట్టి అయితే curry బేస్ అయి ఉంటుంది. సో తప్పకుండా మీ స్పైస్కి సరిపడినంత కారాన్ని అలానే చింతపండు పులుపుని కూడా యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ కాకుండా అలానే తక్కువ కాకుండా చూసుకోండి. ఇప్పుడు చింతపండు వాటర్ వేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి. ఎక్కడ గరిటతో కదపకుండా నేను చూపిస్తున్నట్లుగా క్లాత్ని యూస్ చేసి అయితే బాండిని అయితే కదుపుకోండి. ఇప్పుడు మూడు రెమ్మల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఒక పదిహేను నిమిషాల పాటు హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోండి, బాగా ఉడికించుకోండి. సో మనకి రామ ఉడకడానికి పది నుంచి పదిహేను నిమిషాలు అయితే పడుతుంది. ఇప్పుడు ఒకసారి మూత అయితే పెట్టేసుకోండి, పదిహేను నిమిషాలు బాగా ఉడికించుకోండి. ఇలా బాగా పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత ఆయిల్ పైకి అనేది తేలుతుంది. అలా తేలిన తర్వాత ఒక స్పూన్ ధనియా పౌడర్ అలానే ఒక స్పూన్ జీరా పౌడర్ అయితే వేసుకోండి. ఇన్కేస్ మీరు అల్లం పేస్ట్లో వెల్లుల్లి అనేది యాడ్ చేయకపోతే రెండు స్పూన్లు జీరా వేసి మూడు వెల్లుల్లిపాయలను అయితే వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా ధనియా జీరా పౌడర్ వేసిన తర్వాత మరొక ఐదు నిమిషాలు అయితే ఈ కర్రీని అనేది ఉడికించుకోవాలి. సో ఇలా మనకి ఆయిల్ అనేది బాగా పైకి తేలితేనే curry అనేది బాగా ఉడికినట్టు అనమాట. సో రామని మీరు వచ్చేసరికి ఎక్కడ గరిటతో అయితే కదపకుండా చాలా జాగ్రత్తగా అయితే వండుకోవాలి. సో ఇలా నేను చూపిస్తున్నట్లుగా రొటేట్ అయితే చేయండి. ఇప్పుడు curry అనేది బాగా దగ్గర పడిన తర్వాత ఇంకా మీరు స్టవ్ ఆఫ్ చేస్తాను అనిపించుకుంటే మూడు నిమిషాల ముందు అయితే ముందుగా చూపించిన కరుగులన్నిటిని అయితే యాడ్ చేసేసుకోవాలండి. సో వీటిల్ని ముందు కనుక యాడ్ చేస్తే మొత్తానికి కరిగిపోతాయి. సో అలా కాకుండా curry మొత్తానికి దగ్గర పడిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకుంటే వేటికి వాటిగా సపరేట్గా అయితే ఉంటాయి. ఈ రామలో ఉండే ఈ కరుగులన్నిటిని యాడ్ చేసుకోవడం వల్ల curry అనేది మరింత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మరొక రెండు నిమిషాలు అయితే కర్రీని అయితే బాగా ఉడికించుకోండి. కరుగులంటే మరేమీ కాదండి, చేపకున్న కొలెస్ట్రాల్ మాత్రమే. సో ఇవి యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, ఎంతో గుమగుమలాడే టేస్టీ అయిన రామల curry రెడీ అయిపోయింది. ఎక్కడా కూడా రామ్ అనేది బ్రేక్ అవ్వకుండా curry కన్సిస్టెన్సీ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఈ రామల్లో ఉండే కరుగులన్నిటిని యాడ్ చేసుకోవడం వల్ల curry టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా వీటిని అయితే యాడ్ చేసుకోండి. సో చూస్తున్నారు కదా, ఎక్కడా విరగకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది curry కూడా.
ఎంతో సులువుగా అలానే క్విక్గా ఈజీగా అయిపోయే ఈ రామల curry వన్స్ మీరు ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ curry అనేది. ఈ రామల్లో ఉండే కరుగులు కూడా ఎక్కడ విరగకుండా వచ్చాయండి. సో ఇలా లాస్ట్లో యాడ్ చేయడం వల్ల ఎక్కడ విరగకుండా ఉంటాయి. నేను చేస్తున్న ఈ వ్లాగ్స్ కనుక మీకు కనుక నచ్చుతున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ రెసిపీని ట్రై చేసి నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. సో చూసారు కదా, ఇక్కడ ముళ్ళు అనేది లేదు, మధ్యలో ఒక సింగిల్ ముల్లే ఉంటుందండి. ఈ కరుగులతో కలుపుకుని తింటే curry టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.